ఉమ్మడి చిత్తూరు జిల్లాలో రోజా గారి మీద విమర్శలు చేసే నాయకులు కావాలి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వెతుకులాట మొదలుపెట్టిందంట. ఏంటి, తెలుగుదేశం పార్టీలో జనసేన పార్టీలో చాలామంది ఉన్నారు కదా, ఆల్రెడీ విమర్శలు చేస్తున్నారు కదా. ఒకవైపు ఆర్పి ఆర్పి కిరాక్ ఆర్పి గాడు ఓ రేంజ్లో రెచ్చిపోతున్నాడు. మరోవైపు జనసేన పార్టీ నుంచి ఆ తిరుపతి దొండకాయల రాయల్ వాడోవైపు రెచ్చిపోతున్నాడు. ఇంకా ఎందుకు వెతుకు వెతుకులాట మొదలు పెడుతున్నారు తెలుగుదేశం పార్టీ అనేసి చాలామంది అనుకోవచ్చు. కానీ వాళ్ళంతా కూడా డౌన్ అయిపోయారంట, వాళ్ళంతా కూడా డౌన్ అయ్యారంట. ఈవెన్ నగరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ నాయుడు ఆయన కూడా రోజా గారి మీద ఎక్కువగా మాట్లాడడం లేదంట. అందుకని చెప్పేసి రోజా గారి మీద ఎక్కువగా విమర్శలు చేయగల సమర్థుల కోసం అన్వేషణలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా ఉందంట. కూటమి నేతలు మూగబోయారంట. మంత్రి నారా లోకేష్ గారి అనుచరులు, ఆయన జట్టు మొత్తం కూడా చతికిలబడింది అనేసి కూడా తెలుస్తుంది. ఎందుకంటే మీకు అందరికీ కూడా తెలిసిందే రోజా గారు ఎంత ఫైర్ బ్రాండు, ఏదున్నా సరే ఆమె వ్యాలిడ్ పాయింట్తో మాట్లాడుతుంది. విమర్శలు చేసేవాళ్ళు ఆమె మీద వ్యాలిడ్ పాయింట్తో విమర్శలు చేయడం లేదు. వస్తారు, అసభ్య పదజాలంతో తిట్టేసి వెళ్ళిపోతారు, వన్ డే షో చేసి వెళ్ళిపోతారు. కానీ పాయింట్, ఆమె ఏదైనా ఒక పాయింట్ మీద విమర్శ చేసినప్పుడు దాన్ని పాయింట్ మీద విమర్శ చేయడానికి ఎవరికి కూడా సబ్జెక్ట్ లేదు, అదేవిధంగా అంత ధైర్యం కూడా లేనట్టుగా కనిపిస్తుంది. అందుకే తెలుగుదేశం పార్టీ అధిష్టానం కొత్తగా వ్యక్తులను కూడా వెతుకుతుందంటే దాని మీనింగ్ అంతే కదా, ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా డమ్మీలే అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆమె ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద, అదేవిధంగా పవన్ కళ్యాణ్ మీద సెటైర్లు కూడా వేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఏ విధంగా ఫెయిల్యూర్ అయిందో చాలా వివరంగా వివరిస్తుంది. మొన్న కూడా రోజా గారు పవన్ కళ్యాణ్ మీద, అదేవిధంగా హోంమంత్రి అనితా మేడం గారి మీద ఘాటైన విమర్శలు చేశారు. వీరిద్దరూ కూడా వెన్నెముక లేని నేతలుగా ఆమె అభివర్ణించడం కూడా జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన క్షణం నుంచి ఆమె కూటమి ప్రభుత్వం మీద విమర్శనాస్త్రాలు సంధిస్తుంది. అయితే ఆమె విమర్శలను తిప్పికొట్టే వ్యక్తి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కనిపించడం లేదు.
ఎన్నికల్లో ఆమెను ఓడించిన గాలి భానుప్రకాష్ నాయుడు ఆది అమావాస్యకు ఒకసారి ఆ నియోజకవర్గానికి వస్తాడు, అసభ్యకరమైన విమర్శలు చేసి చేతులు దులుపుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా నారా లోకేష్ గారి సన్నిహితులుగా పేరున్నటువంటి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ రావు వీళ్ళిద్దరూ కూడా ఆమె జోలికి వెళ్ళాలంటే భయపడుతున్నారు. ఇంకా లోకేష్ పదవులు ఇప్పించినటువంటి శాప్ చైర్మన్ రవినాయుడు ఆమెను అరెస్ట్ చేస్తామని చెప్పేసి అప్పుడప్పుడు కోతల రాయుడు కోతలకు వస్తూ వెళ్ళిపోతాడు తప్ప ఆమె విమర్శలను నిర్మా నిర్మాణాత్మకంగా పాయింట్గా వ్యాలిడ్ పాయింట్తో తిప్పి కొట్టలేకపోతున్నారని చెప్పేసి విమర్శలు కూడా గట్టిగానే వినబడుతున్నాయి. అదేవిధంగా మాజీ మంత్రి పలమనేరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు ఆయన కూడా పదవి ఇవ్వనందుకు అలిగి ఉన్నాడంట. ఏ పదవి ఇవ్వలేదు ఆయన కూడా, అంటే జస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, నా మంత్రి పదవి ఏమీ కార్పొరేషన్ పదవి కూడా ఏమీ ఇవ్వనట్టుగా ఉన్నారు. ఆమె మీద నిరంతర విమర్శలు చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి doctor N B Sudhakar Reddy గారు ఆయన కూడా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ సంఘం ముందు దోషులా నిలబెట్టినప్పటి నుంచి ఆయన మాట్లాడడం మానేశాడు. మరో అధికార ప్రతినిధి డాక్టర్ సప్తగిరి ప్రసాద్కు తగిన ప్రాధాన్యత కల్పించడం లేదని చెప్పేసి ఆయన బాధపడుతున్నాడు. ఇంకా జనసేన పార్టీ నేత దొండకాయ కిరణ్ రాయల్ ఆయన పార్టీ జనసేన పార్టీ పక్కన పెట్టేసినట్టు యాక్ట్ చేసినా కానీ ఆయన అయితే డిబేట్లలో అయితే పాల్గొంటున్నాడు. అప్పుడప్పుడు రోజా గారి మీద విమర్శలు చేస్తూ ఉంటాడు. ఒకప్పట్లో ఎగిరెగిరి పడేవాడు కానీ ఇప్పుడైతే కొంచెం తగ్గినట్టుగా కనిపిస్తుంది. ఇంకా Tirupati Janasena party M L A Janasena party M L A ఆయన ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, ఆయన అసలు ఇంకా నోరే మెదపడంలే, ఉలుగు పలుకు లేకుండా ఉన్నాడు ఆయన. దీంతోనే ఆఖరికి మంత్రి కందుల దుర్గేష్ గారు రోజా గారిని మంత్రిగా అంటే రోజా గారిని ఉద్దేశించి మంత్రిగా ఉన్నప్పుడు జబర్దస్త్లో పాల్గొన్నా లేదా అని చెప్పేసి నిలదీశాడు. దానికి గట్టిగానే ఆయన మీద విమర్శలు కూడా వస్తున్నాయి. అంటే తెలుగుదేశం పార్టీకి ఇంకా జిల్లాలో ఆరుగురు అధికార ప్రతినిధులు ఉన్నా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను విమర్శించే సాహసం చేయడం లేదు ఎందుకు అని చెప్పేసి అందరూ కూడా డిస్కషన్స్లో ఉన్నారు. ఇందులో లోకేష్ గారి జట్టుగా చెప్పుకునేవారు కూడా చతికిల పడ్డారు అనేసి తెలుస్తుంది. అదేవిధంగా లోకేష్ గారి పర్యటనలో ఓవర్ యాక్షన్ చేసే ఒకరిద్దరు నాయకులు పైరువెల్లి చేసుకుంటున్నారంట. వాళ్ళు విమర్శలు చేసే దాంట్లో ధ్యాస పెట్టట్లే, గట్టిగానే పైరువెల్లి చేస్తే బాగానే డబ్బులు సంపాదించుకునే పనిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు జిల్లాలో రోజాతో అంటే రోజా గారితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద విమర్శలు చేయడానికి అందరూ కూడా భయపడుతున్నారు అనేసి తెలుగుదేశం పార్టీలో ఒక చర్చ అయితే నడుస్తుందంట. ఇంకా జిల్లాలో బీజేపీ పార్టీ, ఇంకా ఆ పార్టీ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదేమో. ఓడిస్తే మాట్లాడలేదేమో అంటే కుదరలేదు. అదేవిధంగా విష ప్రచారం చేస్తే వెనుకడుగు వేయలేదు రోజా గారు. ఇంకా పోలీసు విచారణ అరెస్ట్ చేసేస్తామని చెప్పేసి రోజుకు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు, అయినా కానీ ఆమె బెదరడం లేదు. ఇంకా నిలబడి కలబడి తిరగబడి కూటమి ప్రభుత్వం మీద రోజా గారు చేస్తున్నటువంటి పోరాటం చాలా అద్భుతమైనది. అదేవిధంగా ఆమె కూడా ట్వీట్ చేసింది, కష్టాలు కుట్రలు కుతంత్రాలు కుమ్మక్కలు ఎంతైనా కూటమి ప్రభుత్వ మోసాలపై జగన్మోహన్ రెడ్డి గారి అన్నకు చెల్లెలుగా నా పోరాటంలో ఎప్పటికీ తగ్గేదేలే అని చెప్పేసి ఆమె ట్వీట్ కూడా చేయడం జరిగింది. సో ఎంత విష ప్రచారం చేసినా రోజా గారు వెనుకడుగు వేయడం లేదు. సో దానిలో భాగంగానే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా కొత్త అన్వేషణ మొదలుపెట్టినట్టుగా కనిపిస్తుంది. రాజకీయ రణక్షేత్రంలో ఫైర్ బ్రాండ్ దెబ్బకు కూటమి కోసాలు కదలాలి అనేసి వైసీపీ రోజా గారి అభిమానులంతా కూడా ఆమెకు సపోర్ట్గా కూడా నిలబడుతున్నారు. మరి చూద్దాం ఫ్యూచర్లో నగర నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందా, రోజా గారు ఆ దిశగా అడుగులు వేస్తారా?